పరమ పవిత్రమైన దినము గోపాష్టమి. బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా గోపాష్టమి నిర్వహణ జరుగుతుంది. అందులో భాగంగా పొన్నాపురము ఈ కళాకారుల వీధిలో ఉన్న కోదండరామాలయం వద్ద కూడా గోపూజలో సుమారు ఇరవై మంది హిందూ భక్తులు పాల్గొన్నారు. గోపాష్టమి అంటే సాక్షాత్ భగవత్ స్వరూపమైన శ్రీకృష్ణుడు అన్న బలరాముతో సహా గోకులంలో గోపాలుడిగా బాధ్యత స్వీకరించిన శుభదినము కనుక దాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మన కాలనీలో కూడా మనము ఈ గోపూజ చేస్తున్నాం.
ఫోటోలు పడుతున్నావు తల్లి, ఫోటోలా? ఆకుదా గౌరికి, ఆకు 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 దాకు ఆకు దాకు ఆకు.
ఈ రోజు నుంచి శ్రీ కృష్ణ భగవానుడు సాధారణ మానవుడిగా, గోపాలుడిగా తన బాధ్యతలు నిర్వహించారు చిన్నతనంలో.
బంగారు తల్లి బంగారు అది బంగారు లక్ష్మి, బంగారం అమ్మ బంగారం.
అది మనం ముఖ్యంగా గుర్తు చేసుకోండి. కాబట్టి ఆయా వయసులకు తగ్గిస్తూ ఆయా విధులు నిర్వహించాలని మనకు ఈ పండుగ, ఈ పర్వదినము సందేశాన్ని అందిస్తుంది.
ఆకు చూడద్దు ఆమె చాలు మళ్ళీ చాలు.
ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయాలి. ఆయన బాలుడిగా, గోపాలుడిగా బాధ్యత నిర్వహించాడు. ఆ తర్వాత మొత్తము ప్రపంచానికే పాలకుడుగా, విశ్వపాలకుడుగా తయారయ్యాడు. విశ్వానికంతా కూడా పవిత్రమైన గీతా సందేశాన్ని అందించిన పరమ పురుషోత్తమేముంది మనము గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. జై శ్రీకృష్ణ. కృష్ణ భగవాన్కి, కృష్ణ భగవాన్కి, కృష్ణ భగవాన్కి, గోమాతాకి, గోమాతాకి, తులసి మాతాకి, తులసి మాతాకి, గంగా మాతాకి, గంగా మాతాకి. శ్రీరామ్. హరే.